కోరికలను తీరుస్తున్నాడు అనే మాట వింటే చాలు ఇంకా వెంట పడతారు కదా మనుషులు. మా కోరికలు తీరుతాయి అని అంటే చాలు దేని వెంటైనా పడతారు, ఏం చేయడానికైనా వెనకాడరు అని ఉంది కదా వీళ్ళకి. దాని విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండవలసిందే అని ఓ మంచి శ్లోకం, మానవ జాతికే కావలసినటువంటి ఒక ప్రధానమైనటువంటి ఉపదేశం దాన్ని చేస్తున్నారు. సత్యం దిశత్యర్థితమర్థితో నృణాం నైవార్థతో యత్పునరర్థితాయత స్వయం విధత్తే భజతామనిచ్ఛతాం ఇచ్ఛాపిధానం నిజపాద పల్లవం అని. సత్యం నిజమే, పరమాత్మ ఏ కోరిక కోరినా సరే తీరుస్తాడు, తీర్చగలడు. మనం గనక సవ్యంగా చేయవలసిన కర్మలు చేసుకుంటే చాలు, ఆయన తీర్చేస్తాడు. సత్యం. దిశతి అన్నీ ఇస్తాడు. అర్థితం, మనం ఏం కోరిక కోరుకున్నా సరే దాన్ని ఇచ్చేస్తాడు. అర్థిత, ఆయన్ని ప్రార్థిస్తే ఆయన తీర్చలేని కోరిక అనేది లేనే లేదు. అందులోనూ నృణాం, మానవులంటే ఆయనకి ఇంకా ఎక్కువ ప్రీతి. అన్నీ బాగానే ఉన్నాయి. మానవులు ఒక కోరిక కోరటం ఏంటి, ఒక కోరికతో ఆయన్ని ప్రార్థించటం ఏంటి, ఆ ప్రార్థనను ఆయన తప్పక తీరుస్తాడు, తప్పక తీరుస్తాడు. సత్యం దిశత్యర్థితం అర్థితో నృణాం. కానీ నైవ అర్థదః, పరమార్థంగా మాత్రం ఇవ్వలేడు. ఇవ్వడు కాదు, ఇవ్వలేడు. నైవార్థత. ఎందుకు అంటే యత్పునరర్థితాయత, పరమార్థాన్ని ఆయన ఎక్కడి నుంచి ఇస్తాడు? వీడు పరమార్థాన్ని కోరుకుంటే పరమార్థాన్ని ఇవ్వచ్చు. వీడు కోరుకున్నదేమో అశాశ్వతమైనటువంటి ఫలితాన్ని. అశాశ్వతమైన ఫలితాన్ని కోరుకుంటే దేన్ని కోరుకుంటే దాన్ని ఇచ్చే స్వభావం ఉండేటువంటి పరమాత్మ అశాశ్వతమైనదే ఇవ్వాలి తప్ప శాశ్వతమైన దాన్ని ఇవ్వలేడు కదా. ఏమిచ్చినా సరే, మానవులు కోరుకున్న దాన్ని ఏమిచ్చినా సరే కొంతకాలం అయిన తర్వాత మళ్ళీ పునః అర్థితాయత, మళ్ళీ కొత్తగా ఏదో కోరుకోవలసిందే, కొత్తగా ఏదో కోరుకోవలసిందే. వీళ్ళ కడుపు ఒక్కసారి తింటే మాత్రం నిండదు. ఒకేసారి తినేసేస్తే కడుపు నిండిపోతుంది అనే మాట లేనే లేదు. తింటారు, అరిగించుకుంటారు, మళ్ళీ వస్తారు, మళ్ళీ కావాలంటారు, మళ్ళీ తింటారు, మళ్ళీ అరిగించుకుంటారు, మళ్ళీ వస్తారు. ఇదే పనిగా ఉంటుంది. యత్పునరర్థితాయత, వీళ్ళకి అసలు శాశ్వతమైన దాన్ని కోరుకోవటం అనేది చాతకానే చేత కాదు. ఆకలి తీర్చమని అడిగేటువంటి స్వభావం ఉంది కానీ ఆకలే లేకుండా చేయమని అడిగేటువంటి దమ్ము లేనే లేదు. కాబట్టి మానవులు గనక కోరుకునే కోరికలను తీర్చే మాట అయితే ఆ తీర్చే కోరిక పరమార్థంగా ఉండబోదు, పరమార్థంగా ఆయన తీర్చలేడు, మానవులు అలా కోరుకోలేరు. సత్యం దిశత్యర్థితమర్థితో నృణాం నైవార్థదో యత్పునరర్థితాయత, దాన్ని ఎవరూ బాగు చేయలేరు. దీన్ని బాగు చేసేందుకు ఒకే ఒక విధానం ఉంది.
అనిచ్ఛతాం, ఆయన్ని ఏ కోరిక కోరుకోకుండా ఉంటే సరిపోతుంది. అనిచ్ఛతాం, ఏ కోరిక కోరుకోకుండా ఉంటే వాళ్ళకి స్వయం విధత్తే, తనంతట తాను పూరుకుని వాళ్ళకి కావాల్సింది ఇస్తాడు, వాళ్ళకి మంచిదైనది ఇస్తాడు. అనిచ్ఛతాం, ఏ కోరిక కోరుకోకుండా భజతాం, ఆయన్ని సేవిస్తూ ఉంటే చేయవలసిన ప్రతి పని చేస్తూ ఉండటం, చేసే పనికి ఫలితాన్ని ఆశించకుండా ఉండటం అనేటువంటి తీరులో నడుస్తూ ఉంటే స్వయం తనంతట తాను ఇచ్ఛాపిధానం నిజపాద పల్లవం విధత్తే, ఆయనంతటానే ఇచ్చేస్తాడు. దేన్నిస్తాడు? తన యొక్క పాద పల్లవాన్ని, తన పాదాలు అనేటువంటి చిగురాకులను ఇస్తాడు. పాద పల్లవం, ఆ చిగురాకులు గనక ఇస్తే ఇచ్ఛాపిధానం, మానవుల యొక్క ఇచ్ఛలు కోరికలు అనేవి మూసుకుపోతాయి. మానవుల ఇచ్ఛలు మూ మూసుకుపోయేటువంటి తన పాద పల్లవాలను ఆయన ఇస్తాడు అని దేవతలు అంటున్నారు. ఏదైనా ఒక గిన్నె మీద మూత మొయ్యాలి అంటే ఆకో ఏదో ఒకటి కావాలి కదా. అలాగే అక్షయ పాత్ర లాంటి కోరికల పాత్రను మూయాలి అంటే ఒక ఆకు కావాలి. ఆ ఆకు పరమాత్మ యొక్క పాదము. ఒకసారి గనక ఈ ఆకు వచ్చేస్తే, ఈ ఆకుతో గనక ఇచ్ఛాపిధానం అనేది గనక చేసేస్తే, ఈ కోరికలను మూసేస్తే కోరికలతో సంబంధం లేనటువంటి శాశ్వతమైన సుఖం అనేది అందుతుంది. ఆ శాశ్వతమైనటువంటి ఆనందాన్ని మానవులకు చేరువ చేస్తాడు. దానికల్లా రెండే రెండు నియమాలు. నంబర్ వన్, కోరుకోకూడదు. నంబర్ టూ, కోరిక లేకుండా పనులన్నీ చేసుకుపోవాలి. కోరిక లేకుండానే చేయవలసినటువంటి సత్కర్మలన్నీ చేయాలి అని దేవతలే అంటున్నారు. ఆయన కోరికల కోరికలన్నీ తీరుస్తాడు, కానీ ఆయన్ని కోరుకోవటం అనేది మాత్రం తెలివి తక్కువ పని. ఎందుకంటే తెలివి తక్కువ వాళ్ళు కోరుకున్న కోరికలు తీరుస్తూ పోతూ ఉంటే ఆయనకు విసుగు లేదేమో కానీ వీడికి మాత్రం టైం వేస్ట్ అయినట్లే అని దేవతలు చెప్తున్నారు. సత్యం దిశత్యర్థితమర్థితో నృణాం నైవార్థతో యత్పునరర్థితాయత స్వయం విధత్తే భజతామనిచ్ఛతాం ఇచ్ఛాపిధానం నిజ పాదపల్లవం అనే ఈ శ్లోకంలో చివరికి అంటున్నారు, యద్యత్ర న స్వర్గ సుఖావశేషితం స్విష్టస్య సూక్తస్య కృతస్య శోభనం తేనాజనాభే స్మృతిమజ్జన్మన స్యాత్ వర్షే హరిర్ యద్భజతాం శం తనోతి అని. యది ఒకవేళ గనక అత్ర ఈ స్వర్గలోకంలో నహ మనకి స్వర్గ సుఖావశేషితం, ఈ స్వర్గ సుఖాలను అనుభవించటానికి వీలైనటువంటి కర్మలన్నీ ఖర్చయిపోగా ఏదైనా ఒక చిన్నపాటి కర్మ అనేది మిగిలి ఉంటే మనం చేసుకున్నటువంటి స్విష్టస్య యజ్ఞాలలో కానీ, సూక్తస్య మనం చేసుకున్నటువంటి వేదాధ్యయనాల్లో కానీ, కృతస్య లేదా మనం చేసిన మిగతా మంచి పనుల్లో కానీ ఏదైనా శోభనం మనం చేసుకున్న మంచి పనుల్లో ఒక చిన్న అవశేషం అనేది మిగిలితే, దేని అవశేషం? స్వర్గ సుఖాలన్నిటినీ అనుభవించిన తర్వాత మిగిలిన చిన్నపాటి అవశేషం అనేది ఏమైనా మిగిలితే తేన ఆ పుణ్యలేశంతో అజనాభే ఈ భారతవర్షంలో జన్మ స్యాత్, జన్మ మనకు ఉండుగాక. ఎలాంటి జన్మ కాకపోతే మిగతా వాళ్ళు ఉన్నట్లు కాదు, స్మృతిమజ్జన్మ నస్యాత్, ఆ పరమాత్మను స్మరించుకునేటువంటి అవకాశం ఉన్న జన్మ మనకు రాని నస్యాత్. వర్షే ఈ వర్షంలో హరిహి భజతాం శం తనోతి, తనను సేవించుకునే వాళ్ళకి సుఖాన్ని, శాశ్వతమైనటువంటి పరిపూర్ణమైన ఆనందాన్ని ఇస్తాడు అనేది ఉంది కాబట్టి మనకు ఇక్కడే జన్మ రావాలి అని దేవతలే ప్రార్థిస్తున్నారు. యద్యత్ర న స్వర్గ సుఖావశేషితం స్విష్టస్య సూక్తస్య కృతస్య శోభనం తేనాజనాభే స్మృతిమజ్జన్మ న స్యాత్ వర్షే హరిర్ భజత యద్ భజతాం శం తనోతి అనేటువంటి ఈ శ్లోకం. ఈ శ్లోకంతో దేవతలు ఈ భారతవర్షంలో ఉండేటువంటి జన్మను పొగుడుతున్నారు. ఈ భారతవర్షంలో జన్మ మాకు కూడా రావాలి అని కోరుకుంటున్నారు. ఈ భారతవర్షంలో జన్మను పొంది ప్రయత్నం చేయని వాళ్ళని కొంచెం వెక్కిరిస్తున్నారు అనేటువంటి విషయాలను చెప్పి ఈ విషయాన్ని ఇక్కడికి పూర్తి చేసి శ్రీశుక ఉవాచ, శుకుల వారు చెప్తున్నారు. జంబూద్వీపస్య చ రాజన్ ఉపద్వీపాన్ అష్టౌ హ ఏకే ఉపదిశంతి సగరాత్మజైః అశ్వాన్వేషణే ఇమాం మహీం పరితః నిఖనద్భిః ఉపకల్పితాన్.